నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు 3R news. NTR జిల్లా కొండపల్లిలోని ఎంతో ప్రాచీన చరిత్ర కలిగిన కొండపల్లి కిల్లాకు వెళ్లే దారి అక్రమార్కుల చెరలో చిక్కి చెల్లియమైపోతుంది అని, 60 అడుగుల రోడ్డు కుచించుకుపోయి 20 అడుగులుగా మారింది అని, దాన్ని వెంటనే అధికారులు స్పందించి కబ్జాదారుల చేతుల్లో నుండి రోడ్డు భూములు స్వాధీనం చేసుకుని ఈ రోడ్డుకి పూర్వవైభవం తీసుకురావాలని, అదేవిధంగా కిల్లాకు విశాలమైన రహదారి ఏర్పాటు చేయాలని వివరిస్తూ స్థానిక కొండపల్లి ఖిల్లా రోడ్డులోని ప్రజలు ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్కి వినతి పత్రాన్ని అందించారు. ఆ వివరాలు 3R news మీ ముందుంచే ప్రయత్నం చేస్తోంది.
మీడియా అండి, మీకు కూడా ఇచ్చామండి పేపరు ఆల్రెడీ. మీది కూడా పట్టుకెళ్ళండి. ఇవాళ సాయంత్రం నైట్ పేపర్కి వేసేసేయండి. మేము కొండపల్లి వాస్తవ్యం అండి. ఈ కొండపల్లికి ప్రధాన రహదారి అయిన రోడ్డు విస్తరణలో మేము అడ్డుకోవడం జరుగుతుంది. ప్రస్తుతం ఈ రోడ్డు గవర్నమెంట్ లెక్కల ప్రకారం 60 అడుగుల రోడ్డు అయ్యి ఉన్నది. ఈ రోడ్డుని కుదించి ఆక్రమణలకు గురై ఉన్నది. ఆ పాత పీరియడ్లో ఎమ్మెల్యే గారు వచ్చి, వసంత కృష్ణప్రసాద్ గారు వచ్చి ఈ రోడ్డు పర్యవేక్షణ చేసి కొండపల్లి ఖిల్లా రోడ్డు అనేది పర్యాటక ప్రాంతంగా ఈ రోడ్డు డెవలపింగ్ కావాలని చెప్పి ఆయన కూడా అడగడం జరిగింది. ఈ కొండ ఆక్రమదారులందరికీ కూడా చెప్పి వెళ్ళడం జరిగింది. వాళ్ళు కొద్ది మాత్రమే కొట్టారు. ఆ కొట్టిన దానికి ఉండ డ్రైను రోడ్డుకి ఎడమ పక్క ఉన్న డ్రైన్ వచ్చేసి ఇమీడియట్గా ఇప్పుడు కట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ రోడ్డు విస్తరణకి నోచుకోకుండా పోయింది. అదే క్రమంలో కనుక కట్టిస్తే ఈ రోడ్డు కుదించుకుపోయి రాబోయే అవసరాలకు కొండపల్లి పర్యాటక రోడ్డు అయిన ఈ రోడ్డుని చాలా ఇబ్బందికరంగా మారే పరిస్థితులు కనబడుతున్నాయి. ఈ రోడ్డు మొదట్లో కూడా ఎస్ ఆకారంగా మెలిక ఒకటి ఉన్నది. ఆ మెలిక వల్ల యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. వెనక్కి వెళ్లాల్సి వస్తుంది పెద్ద వాహనాలు వస్తే. దాన్ని కూడా ఎవరు పట్టించుకోవటం లేదు.
కాబట్టి ఆ రోడ్డును మట్టికి ఆ యసాకారంగా ఉన్న రోడ్డుని డెవలప్ చేసేసి తీసేసి ప్రధాన రహదారిని తీసుకెళ్ళిపోయి మైలవరం రోడ్డులోకి కలపాలని కోరుకుంటున్నాం. ఈ రోడ్డుని ఆక్రమణలకు గురి కాకుండా వాస్తవమైన 60 అడుగుల రోడ్డుని యాజ్ it ఈజ్గా మాకు అప్పచెప్పేడితే గడవబోయే రోజులన్నిటికీ కూడా ఈ ప్రజలందరికీ కూడా ఇది పర్యాటక రోడ్డు కాబట్టి డెవలపింగ్ బాగా ఉంటుంది. పర్యాటకులు అందరూ వస్తున్నారు. కార్లు కానీ బైకులు కానీ బోళ్ళని జనాభా సంఖ్య పెరుగుతూ ఉంది. ఈ పెరిగే క్రమంలో ఈ రోడ్డు విస్తరణ ఇంపార్టెంట్ మాకు కావాలి. ఇది కమిషనర్ గారు అలా మన కమిషనర్ గారు అత్యుత్సాహం చూపిస్తూ ఈ రోడ్డుని కుదించుకుపోయి ఉన్న రోడ్డుని కూడా ఆ డ్రైన్ ఉండపడానే కట్టేయమని చెప్పేసి చేయటానికి ఆయనకి ఏం బ్యాక్గ్రౌండ్ ఉందో మాకు అర్థం కావట్లేదు. మా ఘోష పట్టించుకోవట్లేదు. అది మేము ఆల్రెడీ కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి, నగర చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, అందరికీ కూడా, మీడియా ప్రతినిధులందరికీ కూడా మేము లిఖితపూర్వకంగా కాగితాలు అందజేయబోతున్నాం. మాకు సహకరించండి. ఈ రోడ్డుని డెవలప్ చేయడానికి ప్రజలందరిది ఇది సమస్యను పరిష్కరించండి. రాబోయే తరాలకి ఈ రోడ్డుని తార్కాణంగా చేయండి అని చెప్పి కోరుకుంటున్నాం. ఇది గవర్నమెంట్ లెక్కల ప్రకారం ఈ ఉడా లేఅవుట్ రెడీ అయినప్పుడు అందరికీ కావాలని ఫ్యూచర్ ప్లాన్ కోసం 60 అడుగుల రోడ్డుని మేమే అందరికీ గవర్నమెంట్కి ఇచ్చున్నాం. ఈ 60 అడుగుల రోడ్డు ఆక్రమణకు గురై ఉంది. ఈ గురైన రోడ్డుని యాజ్ it ఈజ్గా మళ్ళీ 60 అడుగుల రోడ్డు మాకు ఇచ్చేస్తే రాబోయే రోజులు ప్రజలందరికీ టూరిజం డిపార్ట్మెంట్కి, రాబోయే రోజుల్లో టూరిజం డిపార్ట్మెంట్కి అత్యధికంగా ప్రాధాన్యత కలిగే రోడ్డు ఇదే మెయిన్ రోడ్.
అంటే ఇల్లు కూడా బాగా రోడ్ల మీదకి వచ్చేసింది.
ఇల్లు కూడా రోడ్ల మీదకి వచ్చినాయి. అక్కడికి వయా మీడియాగా కొద్ది సర్దుబాటు చేసేసి ఇచ్చినా కూడా వాళ్ళు ఇంకా రోడ్లలోకి వచ్చేసి కట్టేస్తా అంటే ఆ ముగ్గురు నలుగురు కోసం అని చెప్పేసి ఈ డ్రైన్ ముందుకు జరిపి కట్టించడం అనేది చాలా తప్పని మేము అనుకుంటున్నాం. అది కరెక్ట్ కాదండి. అది కమిషనర్ గారికి కూడా తెలియపరుస్తాం. అది మీరు చూసేసి మీడియా ప్రతినిధులందరూ చెప్తున్నాం. అందరి సహకారం ఉంటేనే ఈ రోడ్డు బాగుంటుంది. రాబోయే రోజుల్లో అందరికీ కూడా ఈ రోడ్డు ఇబ్బందికరంగా లేకుండా ఉంటుంది. దానికి సహకరించండి అందరినీ కోరుకుంటున్నాం.
ఖిల్లా రోడ్ మైలవరం హైవే నుండి ఖిల్లా రోడ్ కోట వరకు కూడా నిర్మితమైనటువంటి రోడ్డు 60 అడుగుల రోడ్డు. దానిని అందరూ కూడా కొంతమంది ఆక్రమణకు గురి అయినది. గత ప్రభుత్వంలో కూడా దాన్ని సరిచేయలేకపోయినారు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కూడా ఉన్నదానినే సరిచేసి కాలువలు కట్టడం జరుగుతూ ఉంది. ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీన్ని కాస్త 60 అడుగులు చేసి విస్తరణ చేసి దాన్ని మార్కింగ్ చేసి గవర్నమెంట్ యాక్ట్ ప్రకారంగా మనకి దీంట్లో లేఅవుట్లో ఎలా అయితే ఉందో దాని ప్రకారంగా మనకి ఈ రోడ్డుని నిర్మాణం చేయాలని చెప్పి గవర్నమెంట్ వారిని మరీ మరీ కోరుకుంటున్నాను.
అది కూడా స్ట్రైట్ రోడ్డు కలపాలి,
అలానే ఎదరు రోడ్డు కూడా ఎదరు చివరిలో కూడా ఇలా మలుపుగా ఉన్నది, దాన్ని స్ట్రైట్గా చేస్తే యాక్సిడెంట్లు అలాగే కూడా జరగకుండా ఉంటాయి, ప్రజలకి సౌకర్యంగా కూడా ఉంటుందని చెప్పి మనం చేస్తూ ఉన్నాము.
మలుపు లేకుండా స్ట్రైట్. పిల్లలకి స్కూల్కి బస్సులు కిల్లా రోడ్డు ఇక్కడ ఉందని కూడా తెలుస్తుంది పర్యాటక.
దయచేసి గవర్నమెంట్ వారు దీన్ని బాగా ఆలోచించి చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించవలసిందిగా మరీ మరీ మనవి చేస్తున్నాం.
ఇప్పుడు దీని మీద కలెక్టర్ గారు ఏమైనా స్పందించారండి?
చెప్పండి చెప్పండి.
కలెక్టర్ గారు ఈ రోజు వరకు అయితే మాకైతే తెలియదు, మమ్మల్ని అడగలేదు. బొమ్మల కాలనీ ఉందంతా కూడా వెళ్ళేటప్పుడు ఉత్తర దిశలో మాత్రమే ఉంది బొమ్మల కాలనీ, గవర్నమెంట్ ఇచ్చింది.
అవును,
దక్షిణ దిశలో ఏమీ లేదు, బొమ్మలకు సంబంధించిన కాలనీలు ఏమీ లేవు. వాళ్ళ జోలి మేము అసలు వెళ్ళడం లేదు, మాకు సంబంధం లేదు. కనుక మాకు దక్షిణం వైపు మాత్రమే రోడ్డు విస్తరణ జరగాలి, ఉత్తర దిశలో మాకు సంబంధం లేదు. గతంలో రామారావు గారు ఇచ్చినటువంటి, ఎన్టీ రామారావు గారు ఇచ్చినటువంటి కాలనీ బొమ్మల కాలనీ ఉత్తర భాగంలోనే ఉంది రోడ్డుకి, కనుక దాని గురించి మేము మాట్లాడడం లేదు. దక్షిణ భాగంలో ఉన్నటువంటి రోడ్డుని విస్తరణ మాత్రమే మేము చేయమని అడుగుతున్నాం. దీని 60 అడుగులు ఉంది కనుక దాన్ని యాజ్ టీజ్గా ఎలా అయితే ఉందో దాన్ని అలా చేయమని అడుగుతున్నాం ప్రజల సౌకర్యార్థం. ముందు ముందు కూడా జనాభా పెరిగి ఉన్నారు. ఈ రోడ్లో కూడా టూరిజంలో కూడా ఇవన్నీ కూడా కొండకి ఎక్కేవాళ్ళు, కార్తీక మాసంలో సమారాధనలు, వాళ్ళన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి.
టూరిజం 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 డిపార్ట్మెంట్
బొమ్మలు కొనడానికి వస్తూ ఉంటారు. ఈ కార్లు పెట్టుకోవడానికి కానీ కనీసం ప్లేస్ సౌకర్యం లేకుండా అయిపోయింది. కనుక గమనించి గవర్నమెంట్ వారు దీన్ని కొలతల ప్రకారంగా తీసుకుని సరిచేయవలసిందిగా మా ప్రజల తరపున మేమందరం కూడా కోరుకుంటున్నాం.
దక్షిణ భాగంలో ఎంత ఆక్రమణ గురైందండి?
సుమారు.
సుమారుగా మాకు తెలిసి ఒక 20 అడుగుల దాకా ఉండొచ్చు అనుకుంటున్నాం. 20 అడుగుల నుంచి 30 లోపు.
ఈ కాలువ చూపించి.